భారత క్రికెట్ జట్టు వన్డే కెప్టెన్ రోహిత్ శర్మ నేడు బెంగళూరులోని నేషనల్ క్రికెట్ అకాడమీలో ఫిట్నెస్ పరీక్షకు హాజరు కానున్నాడు. ఆస్ట్రేలియాతో జరగబోయే వన్డే సిరీస్కు ముందు అతని ఫిట్నెస్ను నిర్ధారించుకోవడానికి ఈ పరీక్ష నిర్వహిస్తున్నారు. రోహిత్ యోయో టెస్ట్ అలాగే కొత్తగా ప్రవేశపెట్టిన బ్రోంకో టెస్ట్ కూడా చేయించుకోవాల్సి ఉంటుంది. ఇటీవలే టీ ట్వంటీ టెస్ట్ క్రికెట్కు వీడ్కోలు పలికిన రోహిత్ ప్రస్తుతం కేవలం వన్డే ఫార్మేట్లో మాత్రమే కొనసాగుతున్నాడు. అయితే ఆస్ట్రేలియా సిరీస్కు ముందు అతని ఫిట్నెస్ పైన కొంతవరకు సందేహం నెలకొంది. ఈ నేపథ్యంలో అతనికి ఫిట్నెస్ పరీక్షకు ప్రాధాన్యత పెరిగింది. అయితే మరోవైపు స్టార్ ఆటగాడు విరాట్ కోహ్లీ ఫిట్నెస్ పరీక్షకు ఎప్పుడు అందుబాటులో ఉంటాడనే దానిపైన స్పష్టత లేదు. కోహ్లీ ప్రస్తుతం లండన్లో ఉన్నట్టు తెలుస్తోంది. ఆస్ట్రేలియాతో వన్డే సిరీస్ కోసం తన ప్రారంభ తన మ్యాచెస్ కూడా ప్రారంభించినట్టు అర్థమవుతోంది. కొత్తగా ప్రవేశపెట్టిన బ్రోంకో టెస్ట్ ఆటగాళ్ల స్టామినాను పరీక్షించడానికి ఉద్దేశించింది. ఇందులో ఆటగాళ్లు వరుసగా ఇరవై మీటర్లు, నలభై మీటర్లు, అరవై మీటర్ల దూరంలో దూరంలో షటిల్ రన్స్ చేయాలి. ఈ ప్రక్రియను ఐదు సార్లు ఏకధాటిగా ఆరు నిమిషాల్లో పూర్తి చేయాలి. రోహిత్ శర్మ ఈ పరీక్షలో గెలుస్తాడా లేదా అనే విషయం పైన ఆసక్తి నెలకొంది. కానీ మరోవైపు మాత్రం కోహ్లీ ఇటువంటి పరీక్షలు చేయకుండానే ఇక ఆస్ట్రేలియాకు సంబంధించిన ప్రాక్టీస్ సెషన్స్ను కూడా ప్రారంభించేశాడు. ఇక దీనిపైన అధికారిక ప్రకటన కోసం అంటే బీసీసీఐ ఏం చెప్తుందనే విషయం పైన కొంతవరకు అయితే సందేహం నెలకొంది. అయితే ప్రస్తుతం రోహిత్కున్న ఫిట్నెస్ని గనక గమనించినట్టయితే తను సాధిస్తాడా లేదా అనే విషయం పైన చిన్నపాటి సంశయం ఉంది. నిజానికి ఇటువంటి టెస్టులు రోహిత్ కోహ్లీకి అవసరం లేదని చెప్పుకోవాలి. ఎందుకంటే వాళ్ళిద్దరూ సీనియర్ ఆటగాళ్ళు. ఆల్రెడీ టెస్టుల్లోనూ టీ ట్వంటీలోనూ రిటైర్ అయిపోయారు. ఇక వన్డే మహా ఆడితే ఇంకొక ఏడాది ఆడతారేమో, దానికి ఇన్ని టెస్టులు పరీక్షలు అనవసరం. అయితే ఇక్కడ చాలామంది నిపుణులు అలాగే ఎనలిస్టులు చెప్తున్న విషయం ఏంటంటే పొమ్మనలేక పొగపెడుతున్నారు. రోహిత్ కోహ్లీలు ఉండడం వాళ్ళకి ఏమాత్రం ఇష్టం లేదు. కోహ్లీ కొంతవరకు ఫిట్నెస్ సాధిస్తాడని తెలుసు, కానీ రోహిత్ కొద్దిగా తన వ్యక్తిగత కారణాల వల్ల కొన్ని రోజులుగా తను ఫిట్నెస్కి అంత ఇదిగా అడ్జస్ట్ అవ్వలేకపోతున్నాడు. అందుకే రోహిత్ విషయంలో ఇదంతా జరిగిందని అర్థమవుతుంది. బహుశా టెస్ట్ క్రికెట్ ఇక్కడ సంబంధించి కూడా ఇటువంటి విషయాలపైన చెక్ పెట్టడంతోనే రోహిత్ రిటైర్మెంట్ ఇచ్చాడా అన్న వాదన కూడా మళ్ళీ తెరపైకి వస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.